గోదావరి జిల్లాలండి కోడిపంద్యాలండే జూదాలండి సంక్రాంతి తాలూకు అంటే సంక్రాంతి అంటే పందాలు జూదాలు పేకాట ఓకే నేను సరదానేదండి అదేం కాదంటలేదు చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు కానీ అనే నేను తెలంగాణ సన్నిహితులు స్నేహితులు కూడా చెప్తా ఉంటారు హైదరాబాద్ నేనే ఇంట్లో ఉంటాయని హైదరాబాద్లో ఉంటే ఒక ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఎక్కడికి వెళ్తా అంటే మేము భీమవరం వెళ్ళిపోతాం అండి లేదంటే మేము తూర్పుగోదావరి వెళ్ళిపోతాం దేనికి అంటే మేము అక్కడ ఈ కోడి పందాలకి ఎంత డబ్బులు కాస్తారన్న తెలియదు కూడా తెలియదు నాకు అప్పుడు అర్థమైంది అంటే నేను అనేది సంక్రాంతి అంటే కేవలం కోడిపందాలు పేకాట జూదం దగ్గరికి పరిమితం అయిపోతే రాంగ్ ఇండికేషన్ వెళ్తుంది సొసైటీకి ఇంకెక్కడ వినో మనం అది అది మార్పు రావాలి అంటే ఎందుకంటే మన సంస్కృతిని మనల్ని దేనికైతే అసలు మూలం ఎట్లా ప్రారంభమై అది మర్చిపోయామనుకోండి మర్చిపోతే అది దారి తప్పేస్తాం అప్పుడు నీ మీకు మెకాలే చెప్పినట్టుగా ఒకరిని దెబ్బ కొట్టాలి ఒకరిని సంస్కృతిని దేశాన్ని అవుట్ చేయాలంటే ముందు వాళ్ళ సంస్కృతిని చంపేయడం సో ఇది సంస్కృతి మూలాలని పరిరక్షించడానికి ఇది మర్చిపోకూడదని చెప్పడానికే ఈ వేడుక ఈ రోజున పీటికం ఇది మొత్తం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఇది అవ్వాలి ఇది గోదావరి మనకి గోదావరి జిల్లాలో సంక్రాంతిని కోడిపందాలు కోట రూపాయలు చేతులు మారుతాయి అనే మాట పోవాలి సంక్రాంతి నుంచి భోగి మంటల్లో కలిపేయాలి సరదాగా చేసుకుంటారు ఏం చేసుకుంటారో అది వేరే కానీ అది మటుకు ప్రత్యేకంగా కనిపించకూడదు ఇది ఆప్యాయత అనురాగాల గురించి పంచే మనస్తత్వం గురించి చెప్పుకోవాలి ఇందాక మనం చూసిన హరిదాసు కీర్తనల గురించి చెప్పుకోవాలి గరగ నృత్యాలు గంగిరెద్దులాటలు కోలాటలు భజనల గురించి చెప్పుకోవాలి అలాగే నవతరానికి మన సాంప్రదాయాల విలువల గురించి కళారూపాలు సృజనాత్మక ప్రక్రియల గురించి తెలియాలి సో నా నా ఉద్దేశంలో మనందరం ఈ సంక్రాంతి నుంచి మీరు నాకు పి మన పిఠాపురం మన పీఠికాపురంలో నా గెలుపు మీరు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా సంక్రాంతి మనస్ఫూర్తిగా నా గుండె కవటాలలో నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను కాదు ఇప్పుడు నేను కోరుకుంటుంది బ్రిడ్జ్ ఇబ్బంది అక్కడ ట్రైన్ వెళ్తూ ఉంది బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ కావాలన్నా దాని గురించి కూడా మాట్లాడుతున్నాం అలాగే ఉప్పాడ తీర ప్రాంత రక్షణ నేను ఇచ్చాను మత్స్యకారు సోదరులకి నిలబడతానని దానికి అనుగుణంగా ప్రణాళిక పెట్టాం అలాగే ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తలు అందరితో కలిసి పిఠాపురం అభివృద్ధిలో భాగస్వామ్యులుగా అమ్మని చెప్తున్నాం నేను మీ నుంచి కోరుకుంటుంది ఇది భారతదేశానికి చాలా కీలకమే పీఠికాపురం శక్తిపీఠం శ్రీపాద స్త్రీ వల్లప్పుడు ఇక్కడ వారి ఆధ్యాత్మికంగా వాళ్ళు వాళ్ళు ఎంచుకున్నారు ఇది నేను నిజంగా చెప్పాలి నేను నేను రాజకీయాల్లోకి రావాలనుకోలో సినిమాల్లోకి రావాలనుకోలో పోటీ చేయాలనుకోలే అలాంటిది పీ పిఠాపురంలో రావాలని అసలు ఏమనుకోలేదు అది భగవంతుడి సంకల్పం తీసుకురాబడ్డాను ఇక్కడ గురువుల సంకల్పం సో నేను నా ఆఖరి శ్వాస వరకు నేను మీకోసం పనిచేస్తాను అది అధికారంతో సంబంధం లేదు దానికి మీరు ఆశిస్సులు ఇవ్వండి నేను ఒకటే కోరుకుంటుంది మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ వర్గాల పేరు మీద కానీ గొడవలు తీసుకొచ్చే వాళ్ళని మటుకు మీరు వారికి మీరే బాధ్యతను తెలియచేయాలి ఎందుకంటే నేను మీకు ఇందాక చెప్పినట్టుగా ఒకటి విడగొట్టేయడం చాలా చాలా తేలిక మనుషుల్ని రోజున మనం మాట్లాడుకోవాల్సింది రైతాంగం గురించి గౌరవ మంత్రివర్యులు సివిల్ సప్లైస్ మినిస్టర్ నారదల్ల మనోహర్ గారు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేను చాలాసార్లు సందర్భాలు చెప్పాను ఆయన అనుభవం చాలా అవసరమని సో మనందరం ఒక ప్రయాణం చేశాం అలా చేయబట్టే ఈ రోజున సివిల్ సప్లైస్ ద్వారా ఏడు లక్షల మంది రైతుల నుంచి నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించి సేకరించిన ధాన్యానికి సరిగ్గా ఇరవై నాలుగు గంటల లోపే తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలని చెల్లించడం జరిగింది ఇది ఎక్కడైనా సరే మీరు గత ప్రభుత్వంలో ఎంతసేపు దేహీ దేహింటి ముది ప్రో యాక్టివ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రో గవర్నమెంట్ అంటే ఇంతమంది సమిష్టిగా కలిసి కృషి చేస్తేనే ఈ రోజున జరుగు ఇంత అద్భుతంగా జరుగుతుంది మీరు గత ప్రభుత్వాన్ని గురించి వాళ్ళు ఏం చేసినా సరే వాళ్ళు తెలిసింది ఒకటే బూతులు తిట్టడం ఇందాక నారాయణ గారు చెప్పినట్టు కేసులు పెట్టడం ప్రజలకి మనశ్శాంతి లేకుండా చేయడం మళ్ళీ వీళ్ళు మళ్ళీ అదే పాత పద్ధతి మొదలుపెట్టారు మళ్ళీ పీఠ మళ్ళీ పిఠాపురంలో గతం ఎన్నడూ లేని విధంగా మళ్ళీ మీరు స్టార్ట్ చేశారు ఈ సందర్భంలో ఉన్నత పోలీస్ పోలీస్ అధికారులు గారికి జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి కూడా చెప్తున్నాను లా అండ్ ఆర్డర్ని కనుక ఎవరైనా సరే పిచ్చి పిచ్చిగా కనుక మీరు అభద్రతా భావానికి కానీ ప్రజల్ని చేయగలిగితే చేస్తే అస్సలు ఉపేక్షించద్దని చెప్తున్నాను నా మాటలు చాలా మెత్తగా ఉన్నాయి కానీ చేతలు చాలా చాలా గట్టిగా ఉండి గుర్తుపెట్టుకోండి ఇది మిడివల్ పీరియడ్ కాదు కాబట్టి నా మాటలు చాలా నియంత్రణతో ఉన్నాయి చేతలు చాలా చాలా గట్టిగా ఉండవు గుర్తుపెట్టుకోండి ఎందుకని మీరు రాజకీయ పరంగా ఏదైనా చేద్దామంటే సంతోషం అది మీరు ఒక విమర్శ చేయండి ఇక్కడ అభివృద్ధి బాగలేదు ఇంకోటి బాగలేదు కానీ మీరు కులాల మధ్య మతాల మధ్య గొడవ పెట్టేద్దాం అనుకుంటే వాటిని మేరకు నేను వ్యక్తిగతంగా చాలా పసంగా తీసుకుంటాను ఎందుకంటే ఐ బిలీవ్ ఫోమ్లీ ఇన్ ద ఫౌండేషన్స్ ఆఫ్ అ కాన్స్టిట్యూషన్ నేను రూల్లే మాట్లాడతా రూల్నే అప్లై చేస్తా అది దయచేసి ఉన్నతాధికారులందరూ అది మీరు కలెక్టర్ కలెక్టర్ గారు కావచ్చు ఎస్పీ గారు కావచ్చు మీరు ప్లీజ్ అది మీరు చాలా ఫామ్గా అప్లై చేయండి అది నేను స్వయాన ముఖ్యమంత్రి గారే మేము తప్పు చేసినా మాకు కూడా అప్లై చేయండి అని మేము శాసనసభలో చెప్పండి బౌండెడ్ బై దట్ వర్డ్ అందుకని ఎవ్వరు కూడా వ్యవస్థకు అతీతులు కాదు నాతో సహా అందుకని దాని దృష్టిలో మేము వ్యవస్థకు లోబడి ఉంటాం మేము వ్యవస్థకు లోబడి ఉంటే రెచ్చగొడతామంటే దానిని ఎలా హ్యాండిల్ చేయాలో ఎందుకంటే నేను దాకా దృష్టి పెట్టలే చాలా సంయమనంతో ఉన్నాను నేను మీరు పిఠాపురంకు వచ్చి గొడవలు పెడతామంటే నేను ఇక్కడ కూర్చొనించి మొత్తం ఏరేస్తాను గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకున్నాను దాకా తీసుకురావడం తల్లి బిడ్డ న్యాయంగా పోదాం తల్లి బిడ్డ న్యాయంగా పోదాం మీరు ఒక మాట అన్న నేను తీసుకుంటా కానీ మీరు అన్నా పర్లే పార్టీనన్నా నేను భరిస్తాను కానీ ప్రజల మధ్య వైషమ్యాలను కనుక మీరు చేస్తే దాని పర్యావసనాలు చాలా తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టుకున్నాను ఎందుకంటే నాకు ఓటమి భయం లేదు ఇది చాలా చాలా అర్థం చేసుకోవాలి అందరూ నాకు ముందుకెళ్ళే ప్రయా ఆలోచనే తప్ప ఓటమి భయం లేదు ఎందుకంటే నేను నిలబడతాను నాకు తప్పు అని నాకు నేను ఒక వాస్తవంలో బతుకుతాం ఈరోజు పదవులు ఉండొచ్చు పదవులు పోవచ్చు వీటి మీద నేను ఆలోచించుకొని చేయను ఈ రోజున ఇన్ని వేల కోట్లు ఇందాక మనోహర్ గారు చెప్పినట్టుగా మీకు పెన్షన్స్ ఇచ్చినా కానీ దాదాపు తొమ్మిది ఇరవై నాలుగు గంటల్లో ఒక తొమ్మిది వేల కోట్లు చిల్లుకు డబ్బులు పంచినా కానీ ఇదంతా కలెక్టివ్ అందరం కూర్చొని చేసింది దానికి ఒక అనుభవశీలు ఒక బలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీని కూడా నేను చాలా గౌరవిస్తాను ఇప్పుడు కాదు నేను ముందు నుంచి చెప్తున్నాను అలా నేను జనసేన బలహీనం అని చెప్పట్లా జనసేన చాలకు బలం రోడ్ల మీదకి అన్యాయం జరిగితే జనసేనకున్న బలం అది నేను ఇక్కడ ఒక ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్లా ఆంధ్ర రాష్ట్రంలో చెప్పట్లా నా సిద్ధాంతాల్ని జనసేన సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు ఊరికి పది మంది ఉన్న వాళ్ళు వెయ్యి మంది గొడవ పెట్టుకుంటారు అది జనసేన ఈ కూర్చోబెట్టి నా మీద అందరూ మాట్లాడేస్తూ ఉంటారు ఏం చేసావు అది ఇది మాట్లాడుతూ ఉంటే మరి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని కేసులు పెడుతున్నాం వాళ్ళందరూ ఏమైపోయారు అప్పుడు కొంత పెగలేదు అప్పుడు అప్పుడు ఏమైపోయింది ఆ రోజు అంటే మీరు కేసులు పెడతారని మన నారాయణ గారు చెప్తున్నారు కదా అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఈ అలయన్స్ని దయచేసి ఎవరు కూడా జనసేన నాయకులు కావచ్చు ఏ నాయకు కుటుంబ నాయకులు ఎవరైనా కావచ్చు దీన్ని దయచేసి బలహీనం చేయకండి ఎందుకంటే నాకు చంద్రబాబు నాయుడు గారికి చాలా అపారమైన అవగాహన ఉంది మన ప్రజలను ఎలా కాపాడాలని మా ఇద్దరి మధ్య అసలు అలాంటి అరమరికలు కానీ విభేదాలు కానీ లేవు ఇండివిజువల్గా ఒకసారి మాట్లాడచ్చు కానీ కొన్ని చోట్ల రెండు పక్షాల నాయకులు కావచ్చు ఇది ఎక్కువ కాలం నిలబడదు నేను చెప్తున్నాను కదా ఎందుకంటే స్టెబిలిటీ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది అందుకని నేను దాన్ని తీసుకున్నాం అలాగే పెన్షన్స్ ఉన్నాయి ఎన్టీఆర్ భరోసా భరోసా పెన్షన్ కింద ప్రభుత్వం అరవై మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్దారులకి ఆర్థిక భద్రతను అందిస్తుంది ప్రతీ నెల దాదాపు రెండు వేల ఏడు వందల యాభై కోట్ల పెన్షన్ సామాజిక పెన్షన్ పంపిణీ చేస్తుంది ప్రతీ నెల ఒకటో తారీఖున బెనిఫాక్టర్స్ లబ్ధిదారులకి నిరంతరంగా అందజేస్తుంది దానికి ఓ డ్రామాలు చేయట్లా మేము ఆ వ్యవస్థను పెట్టాం ఈ వ్యవస్థను డైరెక్ట్గా అసలు గోల్ చేయకుండా డైరెక్ట్ ప్రభుత్వ అధికారులు వచ్చి ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తున్నారు అంటే గ గత గత వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవి చే చేసిన విధానం కాదు అది అలాగే చేనేత కార్మికులకి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది మరమగ్గాలకి నెలకి ఐదు వందల యూనిట్లు మగ్గాలకి రెండు వందల యూనిట్లు వరకు ఉచితంగా తల్లికి వందనం దా ద్వారా అరవై రెండు లక్షల ఇరవై ఇరవై ఏడు వేల మంది విద్యార్థులకి పదివేల కోట్ల రూపాయలు సహాయం చేశారు వాళ్ళు కొన్ని వేల కోట్లు దోచేసుకుంటా ఉంటే ఇరవై మూడు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు మద్యం కల్తీ మద్యం అందజేసి దోచుకుంటే మనం అన్ని ఆపి వాళ్ళ దోపిడీని ఆపి ఇక్కడ పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం పథకానికి ఇస్తా ఉన్నాం అన్నా క్యాంటీన్లో కనీసం డొక్కా డొకా సితంలాగా అన్నా క్యా అన్నం మనకు అన్నం పెట్టే క్యాంటీన్లు అవి కూడా తీసేశారు తిరిగి అవి నారాయణ గారి ముందుండి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తే నారాయణ గారు ముందుండి ఆయన ఒక సిస్టమిక్గా బీంగ్ అన్ ప్రొఫెసర్ మ్యాథ్ విత్ ప్రిసిషన్ మ్యాథమెటికల్ ప్రిసిషన్ ఉంటుంది అలాగే ఆయనకు ఒకటి అనుకుంటే గోల్లు ఆయన చాలా బాగా చేస్తారు కాబట్టి ఆయన అనుకోవాలి బలంగా సో అలాంటి ఆయన ఒక ఆదేశం ముఖ్యమంత్రి గారిస్తే రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లని చాలా సమర్థవంతంగా ఇప్పుడు దాకా నాలుగు కోట్ల భోజనాల్ని అందించడం జరిగింది అలాగే ఆటో డ్రైవర్స్కి ఏడాదికి పదిహేను వేల చొప్పున నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అంది అందించడం జరిగింది దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది లబ్ధి పొందారు అలాగే ప్రత్యేకించి పిఠాపురానికి సంబంధించి శ్రీకాపురం మండలంలో తొమ్మిది పాయింట్ అరవై కోట్లతోటి ఫ్లాట్ అండ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేశాం దీని ద్వారా సూక్ష్మ చిన్న మైక్రో స్మాల్ మన పరిశ్రమలకి ప్రోత్సాహం ఉంటుంది ఇందులో యాభై శాతం సామాజికంగా వెనుకబడ్డ ఎస్సీ మత్స్యకార వర్గాలకి ఇది కేటాయించబడుతుంది దీనివల్ల ఆరు వందల యాభై మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి అలాగే ఉప్పాడ కోనపాట గ్రామాన్ని వాతావరణ మార్పుల్ని తట్టుకునే సామర్థ్యం కలిగిన తీర ప్రాంత మత్స్యకారులకి గ్రామంగా అభివృద్ధి చేయడానికి రెండు కోట్ల రూపాయలతోటి మల్టీపర్పస్ ఫిషరీ సెంటర్ డ్రై ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ ఆర్ఓ ప్లాంట్లని ఏర్పాటు చేస్తా ఉన్నాం అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ముప్పై ఒక పాయింట్ ముప్పై ఒక కోట్ల ఇరవై ఒక తోట్లు మినీ గోకులాలు హెల్త్ క్లినిక్లు పంచాయతీ భవనాలు గ్రామీణ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశాం రహదారులు ఆర్ఎన్బి శాఖ ద్వారా ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు కోట్ల మందితోటి కో కోట్ల రూపాయలతోటి పది ప్రధాన రోడ్లని మరమ్మతులు చేపట్టాం పిఠాపురం మున్సిపాలిటీలో సిక్స్ పాయింట్ ఎనభై కోట్లతోటి డ్రైన్స్ మోడల్ అభివృద్ధి చేస్తున్నాం గొల్లప్రోలు నగర పంచాయతీలో మూడు కోట్లతోటి డ్రైన్లు నిర్మాణం చేపట్టాం పిఠాపురం గొల్లప్రోల్కి త్వరలోనే సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు మంజూరు అవుతాయి ఎందుకంటే నాకు చెత్త చూస్తామని చాలా ఇబ్బందిగా ఉంటుంది సో అందుకని ఎస్టీపీలు దీన్ని తొందరగా ఆమోదం చేయబడతాయి అలాగే దీనికి ప్రత్యేకించి ఇందాక నారాయణ గారు మాట్లాడుతూ ఎందుకంటే నేను ఒకసారి నెల్లూరు నేను నెల్లూరులో పెరిగాను కాబట్టి నెల్లూరు అభివృద్ధి చాలా బాగుంటుంది ఆయన ఎమ్మెల్యే అక్కడ ఒక స్థానికంగా అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఇందాక నాకు వారు చాలా ఆనందం కలిగించినది మీకు కూడా ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నా నేను నెల్లూరుని ఎలాగ అభివృద్ధి చేయించి నేను నా హయాంలో చేసామో పిఠాపురం గొల్లప్రోళ్ళు ఈ మండలాలని ఈ ఈ మున్సిపాలిటీలని అంత సమర్థవంతంగా అభివృద్ధి చేసే బాధ్యత నాకు నేను తీసుకుంటాను ఒకసారి మీ నేను మీరున్నా లేకపోయినా నేను నా బాధ్యత నేను చేస్తాను అని అని చెప్తున్న మనస్ఫూర్తిగా వారికి